నా పేరు వైరాల అప్పారావు మాదిగ. నేను ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి ఉద్యమంలో పనిచేస్తున్నాను. ఈరోజు బెస్ట్ ప్రైజ్ ఆపోజిట్ పక్కన ఉన్నటువంటి పార్క్లో మేము పత్రికల సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. విచ్చేసిన పత్రికా విలేకరులందరూ కూడా దళిత జేఏసీ తరఫున మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ, ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 5 సంవత్సరాల నుంచి కూడా దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా అజ్జరపు వాసు గారి ఆధ్వర్యంలో మిగతా నాయకులందరూ చేస్తున్నాం. అందులో భాగంగా రేపు 12వ తారీఖున మేము మరొకసారి RAJAHMUNDRYలో ఉన్నటువంటి దళిత గిరిజనులు మరియు బీసీలు మైనార్టీలు అందరూ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకోవాలని తలపెట్టాం. గతంలో ఎంఎస్ చక్రవర్తి గారు మేయర్గా ఉండేటప్పుడు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగేది. ఆయన అకాల మరణం తర్వాత ఇది కొంచెం వెనకబాటుతనంగా ఉండేటప్పుడు అజ్జరబహాదూర్ ఆధ్వర్యంలో ముందుకు రావడం వల్ల అందరం కలుపుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా RAJAHMUNDRYలో ఉన్నటువంటి అన్ని కులాల వారిని కూడా రెల్లి, మాల, మాదిగ, మోచి, గొడారి, ముస్లిమ్స్, బీసీలని కూడా కొంతమందిని ఆహ్వానించి రేపు సెకండ్ సాటర్డే 12వ తారీఖు శనివారం నాడు బెస్ట్ ప్రైజ్ పక్కన ఉన్నటువంటి పార్కులో ఈ కార్యక్రమం, పద్మావతి నగర్లో ఈ కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో చాలా కార్యక్రమాలు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఆటల పోటీలు, కళా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని RAJAHMUNDRY పరిసరాల్లో ఉన్నటువంటి దళిత గిరిజన మైనార్టీ ముస్లిం నాయకులకు, ప్రజలకు అందరూ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాలు పంచుకొని మన ఐక్యతను చాటుకోవాలని తెలియపరుస్తున్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.